నమస్తే, welcome to LCN news.
Tirupati జిల్లా కోట మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ నందు కోట సబ్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ తిరుపతి జిల్లా ఎస్పీ గౌరవ శ్రీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు క్యూఆర్ కోడ్ పోస్టర్లను వారి సిబ్బందితో కలిసి ప్రయాణికులను ఆకర్షించే పలు చోట్ల అతికించడం జరిగింది. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ క్యూఆర్ కోడ్ వినియోగాన్ని ప్రయాణికులకు అర్థమయ్యేలా అవగాహన కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పలు సేవలలో భాగంగా పోలీసింగ్ క్యూఆర్ కోడ్ ను వినియోగించి మహిళలు రక్షణపరమైన సమస్యలను మరియు పోలీస్ సిబ్బంది యొక్క సేవలపై తమ అభిప్రాయాలను, సూచనలను తెలియజేసేందుకు నేరుగా క్యూఆర్ కోడ్ ద్వారా రాష్ట్ర డీజీ కార్యాలయానికి సందేశాన్ని పంపే విధంగా క్యూఆర్ కోడ్ ను రూపొందించడం జరిగిందని తెలిపారు. ఆర్టీసీ బస్టాండ్లు, అదేవిధంగా కోట cross road, Vidyanagar centre, women hostel దగ్గర ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ యొక్క సేవలను ప్రతి ఒక్కరూ తప్పక వినియోగించుకోవాలని కోరారు. మీరు తెలిపే అభిప్రాయాలు, సూచనలతో మరింత మెరుగైన సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
ఈరోజు తిరుపతి జిల్లా గౌరవ శ్రీ ఎస్పీ గారు అయినటువంటి హర్షవర్ధన్ రాజ్ సార్ ఇన్స్ట్రక్షన్స్తో ప్రతి పబ్లిక్ ప్లేస్లో క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని బట్టి ఫీడ్బ్యాక్స్ ఉమెన్స్ నుంచి కలెక్ట్ చేయడం, సేఫ్టీ గురించి, సెక్యూరిటీ గురించి కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ని బట్టి మా కోట పోలీస్ స్టేషన్లో ఇంకేమైనా అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అంశాలు ఏమైనా ఉంటే, అదేవిధంగా వాళ్ళ యొక్క పోలీసింగ్ సంబంధించి సాటిస్ఫాక్టరీ లెవెల్స్ ఎంతవరకు ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ అనేది మన ఆర్టీసీ బస్ స్టాండ్లో, అదేవిధంగా కోట సీల్ రోడ్లో, విద్యానగర్ సెంటర్లో, ఉమెన్ హాస్టల్స్ దగ్గర, అట్ the same time ఇంకా పబ్లిక్ ప్లేసుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని బట్టి స్టేషన్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే ఉమెన్స్ వారి యొక్క పోలీసింగ్ సంబంధించిన సాటిస్ఫాక్టరీ లెవెల్స్ ఇంకేమైనా చెప్పాలనుకుంటే ఈ స్కాన్ కోడ్ చేసి అభిప్రాయాలు నేరుగా డీజీ కంట్రోల్ ఆఫీస్కి పంపించవలసిందిగా తెలియపరచుకుంటూ, యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్న నాతో పాటు వచ్చిన స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.